బాలింతలు, చిన్నపిల్లలకు పౌష్టికాహారం అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అంగన్వాడీ కేంద్రాలను అర్హులు సద్వినియోగం చేసుకోవాలని జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని పదకొండవ వార్డులో ఉన్న అంగన్వాడీ కేంద్రం నూట ముప్పై ఏడును బుధవారం చైర్పర్సన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొలుత రిజిస్టర్ పట్టీని పరిశీలించారు. అదేవిధంగా గర్భిణీలు, బాలింతలకు ఫోన్ చేసి అంగన్వాడీ కేంద్రం ద్వారా అందుతున్న సేవలపై ఆరా తీశారు. అంతేకాకుండా కేంద్రంలోని చిన్నారులతో కొద్దిసేపు ముచ్చటించి పాఠాలు చెప్పారు. అనంతరం చిన్నపిల్లలకు పెడుతున్న భోజనాన్ని వార్డ్ కౌన్సిలర్ తోటకుంట్ల నాగలక్ష్మితో కలిసి రుచి చూసి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం స్థానిక వార్డ్ కౌన్సిలర్ ఉగ్గం దుర్గాప్రసాద్ తో కలిసి చైర్పర్సన్ మీడియాతో మాట్లాడారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా తమ ప్రభుత్వం మెరుగైన సేవలు అందిస్తున్నారన్నారు. కావున ఈ సేవలను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ మానవతామూర్తి, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు పడమటి గిరిబాబు గౌడ్, పట్టణ అధ్యక్షులు చిటికల అచ్యుతరామయ్య, నాయకులు బత్తిన చిన్న, గెద్దాడ శ్రీనివాస్, చిప్పాడ వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ పదకొండవ వార్డులోని అంగన్వాడీ సెంటర్కి వచ్చాము ఫుడ్ చెక్ చేయడానికి. ఇవాళ భోజనం కూడా చేసి చూసాము. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన భోజనం కూడా చెక్ చేసాం మేము. చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. గర్భిణీ స్త్రీలకి ఫోన్ చేసి అడగడం జరిగింది. వాళ్ళకు కూడా అన్నీ బాగానే అందుతున్నాయి, బాగున్నాయి అన్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు పంపించే మినిమం కూడా చాలా బాగుంది. మన జగన్మోహన్ రెడ్డి గారిని చాలా అందరిని మళ్ళీ గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అంగన్వాడీ సెంటర్లోని పిల్లలు కూడా చాలా బాగా వస్తున్నారు. మినిమం కూడా చాలా బాగుంది. మన జగన్మోహన్ రెడ్డి గారిని ధన్యవాదాలు.
ఈరోజు జంగారెడ్డిగూడెం పదకొండో వార్డులో మా వార్డులో సంబంధించి అంగన్వాడీలో సడన్గా విజిట్ చేయడానికి చైర్మన్ గారు రావడం జరిగింది. అలాగే ఆవిడ వచ్చి ప్రతిదీ కూడా అడిగి తెలుసుకుని పిల్లలకి సంపూర్ణంగా అన్ని జగన్ గారు ఇచ్చే ప్రతి పిల్లలకి అన్నీ చేరుతున్నాయి, అలాగే గర్భిణీ స్త్రీలకు ఇచ్చేవన్నీ కూడా వాళ్ళకి చేరుతున్నాయా లేదా అన్నీ కూడా దగ్గరుండి ఆవిడ వచ్చి వాళ్ళు చెక్ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్ గారు కూడా ఆవిడ సమస్య చిన్న సమస్య తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఇది అంగన్వాడీ అద్దె ఇంట్లో ఉండడం జరిగింది. వీళ్ళు కూడా ఇది అమ్మేయడం, దానికి కొద్దిగా వాళ్ళకి వేరే విధంగా మాకు కొద్దిగా సైలే సైట్ అనేది ఎలక్ట్ చేసుకుంటే మేము కొత్తగా నిర్మాణం చేసుకుని ఈ జగన్ గారి ప్రభుత్వంలో ఇంకెన్ని మరిన్ని చక్కగా అందరినీ కూడా బాగా చూసుకునే విధంగా ముందుకు సాగుతామని ఆవిడ వాళ్ళ తెలియజేయడం జరిగింది. దానికి వెంటనే చైర్మన్ గారు ఒప్పుకుని మీరు వెంటనే ఒక లెటర్ పూర్వంగా మాకు అందజేయండి, మేము మీకు సైట్ అనేది ఏర్పాటు చేయడం చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఇలాగా మా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ప్రతి పథకాన్ని ప్రతి వీటిల్లో ప్రతి అందులో కూడా ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగుతున్నందుకు హృదయపూర్వక.